Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి చూస్తున్నారు కదా వీడియోలో కిలారి ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళుందా?
అల్ల ఏం పల్లె?
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పినారు ప్రస్తుతానికి ఇక్కడ సంతలో కానీ రేటు?
తొంభై అన్న.
తొంభై వేలు, నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ముర్రలతో ఉందా కాయలతో? అట్లయితే లేదా? సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంది ఇది?
ఎడమ పక్కన.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతులేనా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నిన్న.
దిన్నె వాసేసులు, ఈ తెలంగాణ స్టేట్ కదా?
కర్ణాటక.
కర్ణాటక, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? అవునవును. మీ పేరు?
అనిల్.
ఎడం పక్క అయితే గ్యారంటీనా? పెద్దాయనా? అవునా. నమస్తే, మీ పేరు?
నమస్తే. చిట్టాల మునియప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనగల్లి.
గొనగండ్ల వాసేసులు, ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం సంతకు మీరు చూనీకి వచ్చినారా కొన్నికి వచ్చినారా?
చూడలేకి వచ్చిన.
చూనీకే వచ్చినారు. ఎట్లున్నా అంటారు ఎద్దులు కానీ రేట్లు కానీ ఈ వారము?
బాగుంది, రేటు బాగుంది.
ఎద్దులు బాగా కలిసిందంటారా?
ఎద్దులు బాగున్నా ఫుల్ కలిసేవి ఎద్దులు.
బాగా కలిసాయి అంటారా?
బాగా కలిసేవి.
రేట్లు మరి తగ్గినాయి అంటారా ఎక్కినాయి అంటారా?
ఎక్కే ఎక్కే సొత్తును బట్టి, ఎద్దులు సొత్తు బట్టి రేటు.
అవునా, సొమ్ముని బట్టి రేట్ అంటారు, రేట్ అంటారు. మంచి మాట మరి పెద్ద అయిన మాటలతో. Right.
Nine zero one four three nine one five nine seven nine seven.
Nine zero one four three nine one five last nine seven. ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇంటికాడికి వస్తే దీన్ని భరోసా చూసే అవకాశం ఉందా? కట్టి చూపిస్తారా?
అల్బద్రి.
ముందు పట్న కొంచెం ఎద్దైతే మన్మధుడులా ఉంది, కనిపిస్తుంది కదా.
ఏ బాగుంది.
అదే అదే నేను కూడా చెప్తున్నా కదనా, సైజ్ కానీ నడక కానీ.
ఆడ లక్ష ఎనభై వేలకు దగ్గర పో.
యాపైనా?
ఆ రంగు కొట్టారు.
అవునవునవును, పోయినా చూసి చూసిలే.
లక్ష ఎనభై.
ఈ విధంగా కనిపిస్తుంది ఎద్దు వివరాలు. ఎవరికంటే నేరుగా మాట్లాడుతారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.